Justice చీకటి మానవేంద్రనాథ్ రాయ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తిగా బాధ్యతలు స్వీకరించారు. అమరావతి నేలపాడులోని రాష్ట్ర హైకోర్టు మొదటి కోర్టు హాల్లో ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఉమ్మడి విజయనగరం జిల్లా పార్వతీపురంకు చెందిన జస్టిస్ మానవేంద్రనాథ్ రాయ్ న్యాయ విద్య అభ్యసించిన అనంతరం రెండు వేల రెండులో జిల్లా జడ్జి కేడర్లో నియమితులయ్యారు. తెలుగు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాల్లో న్యాయ సేవలు అందించారు. రెండు వేల పదిహేను జూలై నుండి హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్గా, రెండు వేల పంతొమ్మిది జూన్ నుండి ఏపీ హైకోర్టు న్యాయమూర్తిగా సేవలు అందించారు. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో గుజరాత్ హైకోర్టుకు బదిలీపై వెళ్లారు. గుజరాత్ హైకోర్టు నుంచి బదిలీపై సొంత రాష్ట్రానికి తిరిగి వచ్చిన ఆయన రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో హైకోర్టు న్యాయమూర్తులు, Advocate General Dammalapati Srinivas, Additional Solicitor General Challa Dhananjaya, High Court Bar Association అధ్యక్షులు K Chidambaram, A P Bar Council అధ్యక్షులు ఎన్ ద్వారకానాథ్ రెడ్డి, అదనపు అడ్వకేట్ జనరల్ ఈ Sambasiva Pratap, Deputy Solicitor General Ponnarao, Public Prosecutor M Lakshminarayana, High Court Registrar General Parthasarathi, పలువురు ఇతర రిజిస్ట్రార్లు, సీనియర్ న్యాయవాదులు, బార్ అసోసియేషన్, బార్ కౌన్సిల్ సభ్యులు, హైకోర్టు ఉద్యోగులు, A P Legal Service Authority, A P Judicial Academy ప్రతినిధులు పాల్గొన్నారు.